హలో అండి, అయితే మా బాబు ఫుడ్ ఛాలెంజ్ కోసం నత్తలు తెప్పించిండు. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను నత్తల్ని. అయితే ఇవి బాయిల్డ్ చేసి వాటిలోకించి బయటికి తీసి ఇట్లా మనకి ప్రి రెడీ చేసి అయితే వచ్చినాయి, ఆర్డర్ చేసిండు. వీటి స్మెల్ అయితే వెరైటీగా ఉంది. అంటే మరీ ఫిష్ లాగా
అంటే నాన్ వెజ్ స్మెల్లే లేదు మమ్మ అసలు.
నీసు నీసుగా ఇట్లా నీసు వాసన రాకుండా అదొక రకంగా ఉంది. ఇగో ఇట్లున్నాయి నత్తలన్నీ ఒకే సైజులో. ఇవి అందులోనే ఇచ్చిర్రు. ఏమి ఇచ్చిర్రు అంటే బాయిల్డ్ చేసి క్లీన్ చేసి వస్తాయని చెప్పి చెప్పిర్రు.
బాయిల్ చేసి క్లీన్ చేసి వస్తుంది.
సేమ్ అట్లనే బాయిల్ చేసి క్లీన్ చేసి అయితే వచ్చినాయి. కానీ ఈ కర్రీ అయితే కర్రీ అనే కాదు, నేను ఇట్లా నత్తలు చూడడం కూడా లైఫ్లో ఫస్ట్ టైము. మావాడు ఫుడ్ ఛాలెంజా ఫుడ్ ఛాలెంజ్ పుణ్యమా అని
ఏం తింటున్నామో ఏమో.
వెరైటీ వెరైటీ చూపిస్తున్నాడు. అదేంటిది అది లాకలు లాకలు ఉండే చూడు ఒకటి, ఏందో స్క్విడ్డా స్కిడ్డా ఆ స్క్విడ్ ఆ స్క్విడ్ కూడా నేను ఫస్ట్ చూడటము వండడము.
స్క్విడ్ మమ్మీ.
కాకపోతే ఈ కొత్త ఈ వెరైటీస్ ఏమవుతుందంటే బ్రెయిన్ తీసుకోలేకపోతుంది. మనం ఎప్పుడు తినేటి ఉసుళ్ళు అవి పురుగులు, ఈగలు లెక్క పురుగులు ఉంటాయి. మనకు వర్షాలు పడితే వస్తాయి చూడండి కుప్పలు కుప్పలు, అవి పురుగులు లెక్క ఉంటాయి. కానీ చిన్నప్పటి నుంచి ఆ ఉసుళ్ళు అనేటి తిన్నాం కాబట్టి పురుగులు తిన్నట్టు వేరే వాళ్ళు కొత్తగా ఉన్న వాళ్ళు చూస్తే అయితే అబ్బాయి ఏం వీళ్ళు పురుగులు తింటున్నారు, సేమ్ తేనెటీగల టైప్ ఉంటాయి అవి చూడ్డానికి, రెక్కలు ఊసిపోతాయి.
ఛీ, అవి ఎట్లా తింటారు మమ్మీ?
కానీ లోపల అవి బాగా పుట్నాలు వేసి వేయించుతుండే మా అమ్మ. మాకు మా తోటల కాడ వాళ్ళు ఉంటారు కదా గిరిజనులు, అదే యానాదోళ్ళు అంటారు మా దగ్గర. అయితే వాళ్ళు తెచ్చిస్తుండే మాకు ఇట్లా సంచులు సంచులు తెస్తుండే ఊర్లేకి. అయితే మంచిగా పుట్నాలు వేసి బాగా వేయించి కారపొడి జల్లి ఇస్తుండే, ఎంత టేస్ట్ ఉంటుండే అవి. ఇప్పుడు ఒక్కోసారి అవి చూస్తుంటే కూడా భయం వేస్తుంది మాకు, అంత బాగా తిన్నాం. నేను చెప్పేది ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి చూసుకుంటూ తిన్నామంటే మనకు ఆ వంట పైన ఇష్టం ఉంటుంది. ఇవి నత్తలు ఇష్టంగా తింటారు మామూలుగా ఆంధ్ర సైడు. ఒరిస్సాలలో కూడా కొంతమంది ఇస్తారు నాన్న. వాళ్ళు మన ఊర్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఒక ఫ్యామిలీ వచ్చినుండే మన ఊర్లో.
ఆ, ఆ మమ్మీ.
మడిలో ఒరిసేను ఉంటుంది కదా మడి, ఆ మడిలో నత్తలు ఉంటాయి. అలా అవి ఆరకొచ్చి ఉడికిచ్చి పుల్లతో ఇట్లా ఇట్లా తీసేసి చేసుకుని తింటుండే మస్తు టేస్ట్గా. ఇంకా ఫుడ్ ఎవరెవరి స్టైల్ ఎవరెవరి ఇష్టం ఫుడ్ కదా, సో అట్లా అయితే మేము ట్రై చేస్తాం. మా వాడు ఫుడ్ ఛాలెంజ్ కోసం మమ్మీ నత్తలు చేద్దామన్నాడు, సరేలే అని ఇక అట్లనే రెసిపీ పెడదాంలే అనేసి చేస్తున్నా. అమ్మా ఇది నేను ఎట్లా వేసినేమో కానీ ఆయిల్ ఎక్కువైనట్టుంది, తీసేస్తున్నా.
ఇంతగానో వడలకేసినట్టు వేసినది ఘోరంగా.
ఆ, ఇంకా తీసే మమ్మీ, మరీ ఎక్కువ చేయకు.
తీసేసిన చాలు చాలు. ఇది వేరే కూరలో వేయచ్చు, ఓన్లీ ఆనియనే కదా వేసిన,
ఆ.
వేరే కూరలో వేసేయచ్చు.
నీకు అసలు తెలియదుగా మమ్మీ ఇవి ఎట్లా ఉండాలి ఏందనేది.
ఎట్లా వండాలో తెలియదు నాన్న, ఉప్పు కారాలు వేసి మసాలా వేసి వండేయడమే
చికెన్ వండినట్ట అమ్మ?
ఇక అంతే. ఏముంది, ఏ కర్రీ అయినా కూడా ఉప్పు కారాలు అవి ఇవి వేసేస్తే అయిపోయాయి.
అంతే అమ్మి, వాటికి టేస్ట్ వస్తే చాలు.
కాకపోతే కొంచెం చింతపండు పులుసు కూడా వేద్దాం, ఫిష్ టైపు అంటే వాటర్లో కదా అన్నట్టు కొంచెం చింతపండు పులుసు అయితే తీసుకున్నా, చింతపండు వేద్దామని చెప్పి, లేదా నిమ్మకాయ వేసి సరిపెట్టేస్తా. మరి మావాడు నేను చేయలేటివన్నీ తెస్తే నేను ఏడకించి చేస్తా, ఎట్లా చేస్తా? నేను చేయని ఐటమ్స్ అన్నీ తెస్తే ఇంకా ఎట్లా వస్తే అట్లా చేసేయాల్సింది అంతే.
అంతే అమ్మి, మనం ఏమైనా డైలీ తింటున్నాం అమ్మి, ఎట్లా అట్లా చేసుకొని తినేయాలి అంతే.
దానికి ఇంకా ప్రాసెస్ అని ఏముంది, ఇంకా అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసేసినామంటే అయిపోయాయి.
అంతే అమ్మ.
కారము, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఉప్పు. నా బిడ్డింట్లో రెడ్ సాల్ట్ ఉంది, హిమాలయాస్ ఉప్పు అంట ఇది. హిమాలయాల ఉప్పు ఉంటుంది, కాశ్మీర్ యాపిల్ ఉంటుంది నా బిడ్డింట్లో. ఇదే జీరా పౌడర్ ఉన్నట్టుంది, కొద్దిగా జీరా, కొంచెం ధనియాల పొడి,
చాలే అమ్మ, అన్ని మసాలాలు వేస్తున్నావు మటన్ చేసి.
జీలకర్ర పొడి. నన్ను మామూలుగా ఫిష్లో జీలకర్ర వేస్తాం కదా, ఇది వచ్చేసి గరం మసాలా నాన్న, ఇది గరం మసాలా పడాలి కదా, ఇది గరం మసాలా.
అవునా?
ఇగో ఇలాచి, మిరియాలు, చెక్క ఇవన్నీ పట్టిన గరం మసాలా.
ఆ. అబ్బా, వాసన గుమగుమలాడుతుందమ్మా.
మరి అమ్మో అన్నీ వేసిన. మనకు ఎవరో నా ఛానల్లో కామెంట్ పెట్టినుండే నాన్న, గరం మసాలాలు మసాలాలు ఎక్కువ వేసి నత్తల కర్రీ చేస్తే సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి అమ్మని పెట్టారు.
ఆ. అవునా అమ్మే? ఇప్పుడు ట్రై చేసి చూద్దాం మమ్మీ.
అందుకే ఇప్పుడు ఇందులో ఏముంది, మనం జీలకర్ర పౌడర్ వేసిన, ధనియాల పౌడర్ వేసిన, గరం మసాలా వేసిన, ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ. ఫైనలీ నత్తలు.
అసలు ఎట్లుంటుందో ఏమో టేస్ట్.
ఎట్లున్నా కూడా నువ్వు మాత్రం తినాల్సిందే.
తినాలి మమ్మీ, తప్పుతుందా?
చేసినోడివి తినకపోతే ఇంకంతే. ఇంకోటి నత్తలు అంత కాస్ట్ ఏం లేవు, చికెన్ రేటే ఉంది అంతేనా నాన్న?
చికెన్ కంటే చికెన్ చికెన్ కంటే కొంచెం ఎక్కువలే మమ్మీ.
అంటే హాఫ్ కిలో వచ్చేసి టూ ఫిఫ్టీ.
ఆ, అంతే.
మామూలుగా మనకు స్క్విడ్ వచ్చి
అది ఎయిట్ హండ్రెడ్ మమ్మీ.
అది ఎయిట్ హండ్రెడ్ కిలోనా?
Half K G.
Half kilo eight hundred. ఇది హాఫ్ కిలో టూ ఫిఫ్టీనే.
ఆహా, హాఫ్ కేజీ కేజీ ఎంత గుర్తులేదు.
హాఫ్ కిలోనే అవి తెచ్చింది.
ఆ, హాఫ్ కిలో. హాఫ్ కిలో కాదా, కేజీ మటన్ రేట్ అని చెప్పిన కదా.
సరే, అంటే హాఫ్ కిలో ఫోర్ హండ్రెడ్, ఇది kilo five hundred, mutton eight hundred, squid eight hundred, mutton వెయ్యి.
అబ్బా మస్తు మస్తు అనిపిస్తుంది కదా మమ్మీ.
భలే ఉంది కదా వెరైటీగా, వాసన కూడా మంచిగా వస్తుంది. ఇదేం ఎక్కువ కౌసు వాసన, నీసు వాసన, ఫిష్ వాసన వస్తుంది కదా.
అక్క అసలు నువ్వు వదలకుండా మిగిలియకుండా తినేస్తావు అక్క. అమ్మాయి నత్తముఖం.
తమ్ముడు హుషారు చేస్తుండే, ఇప్పటి నుంచి ప్రిపేర్ చేస్తుండే అక్కని. అక్క నువ్వు అసలు వదలకుండా తినేస్తావు అక్క అంట. నిజానికి స్మెల్ అయితే మంచిగా వస్తుంది, వెరైటీగా మష్రూమ్ కర్రీ వాసన వచ్చినట్టు వస్తుంది.
అవును మమ్మీ, అవి కూడా చూడ్డానికి అంత మనకి ఆ, భయంకరంగా ఏం లేవు మమ్మీ.
సేమ్ భయంకరంగా కూడా ఏం లేదు.
ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటంటే ఆ స్మెల్. ఒకవేళ తేడా ఏదైనా వచ్చిందంటే మనకి తినకపోయేటోళ్ళం.
ఆ స్క్విడ్ అనేది భయంకరమైన స్మెల్ నాన్న.
ఆ, నీసు వాసన వస్తే కొంచెం తినలేం మమ్మీ.
ఇది ఈ అంత అలసందలు ఏదో ఇత్తనాల కూర ఉన్నట్టుంది.
ఆ, వెజ్ది ఏదో ఉన్నట్టుంది.
మరి తింటే కానీ చూడాలి ఎట్లుంటుందో.
తొందరగా ఉడికిపోతుందేమో కదా మమ్మీ.
ఉడకడం కూడా తొందరగా అయిపోతుంది నాన్న, ఇది అయిపోవడం కూడా తొందరగా అయిపోతుంది. అయితే నేను నిన్న ఒక అదే ఆడపిల్లల గురించి ఇట్లా చెప్పినా కదా, చెప్తే నాకు మామూలుగా అందరూ చూస్తున్నారు నా వీడియోస్. మా ఇంటి దగ్గర ఉన్న ఆమెనే, పక్కన ఆమె అయితే అక్క నువ్వు ఇట్లా పెట్టినావు కదా, నేను మా మా దాంట్లో అయితే మేము పెద్ద మనిషి అయితే మేము చేస్తాం అక్క, నువ్వు అట్లా పెట్టినావు అన్నది. అంటే లేదు మా, నేను అనేది ఏంటంటే దాన్ని నేను అది చేయొద్దని కాదు, కొంతమంది చేసుకుంటారు ఇష్టంగా, స్పెషల్లీ మేము చేస్తాము మా దాంట్లో ఉంది మేము చేస్తామని చేసుకుంటారు. సరే నేను అట్లా హట్ చేయలేదు. కాకపోతే నాకు మా ఇంటి దగ్గర ఇట్లా నన్ను అడిగింది మా బిడ్డ దగ్గర, మా బిడ్డ ఇంటి దగ్గర ఇట్లా అయితే లేదు మా ఇంటి దగ్గర ఇట్లా ఒక ఆమె పాపం తన ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా అక్క మేము చేయాలి ఖచ్చితంగా అని చెప్పి చేసింది. ఇట్లా డబ్బులు అప్పు చేసి మరి అంత అప్పు చేసి మరీ చేసి మన బిడ్డని బయట పెట్టుకునే అంటే పెద్ద మనిషి అయింది అని చెప్పుకునే అంత అవసరం లేదు కదా తల్లి. మనం చేసుకున్నట్టు చేసుకోవచ్చు కార్యాలు, అదే శారీ ఫంక్షన్ లాగా ఇట్లా చేసుకోవచ్చు. లేదు మా దాంట్లో ఉంది అంటే నేను అలాంటి వాళ్ళని చేసుకోవద్దని అయితే నేను చెప్పలేదండి నిజంగా. ఎందుకంటే అలాంటివి వద్దు అని చెప్పినా కానీ అట్లా చేసుకున్న వాళ్ళని మీరు చేసుకోకండి అని చెప్పేది కాదు నా ఉద్దేశము. అంటే అప్పు చేసి మరీ తెచ్చుకొని ఖచ్చితంగా ఈ కార్యం చేయాలి, కత్తి ఖచ్చితంగా బయటికి పెట్టుకోవాలి అది కాదు కదా నా కాన్సెప్ట్. నేను ఆ వేలో నేను చెప్పిన. ఇప్పుడు పెళ్ళి ఉంది, మనం పేదవాళ్ళమైనా లేకపోతే ఉన్న వాళ్ళమైనా ఏమైనా అది మనకు మంచి కార్యం, లైఫ్లో ఒక్కసారి ఆ కార్యం వచ్చేది కాబట్టి అది ఖచ్చితంగా అప్పో సప్పో చేసుకుని మనం పెళ్ళి అయ్యి బ్రహ్మాండంగా చేసుకోవాలి. నేను అదేంటంటే అన్ని విధాలా కూడా మనకు అంత అవసరం లేదు, ఆ విషయాన్ని అంత పబ్లిసిటీగా అంత చేసుకునే అవసరం లేదనేదే నా కాన్సెప్ట్. లేదు మా దాంట్లో ఉంది మేము చేసుకుంటామంటే నిర్భయ నిర్భయ అయింది నిరభ్యంతరంగా చేసుకోండి. నేను అలాంటి వాళ్ళకి అంటే చేయలేదు అని చెప్పలేదు. ఇంకోటి నేను చెప్పినంత మాత్రాన చేసే వాళ్ళు ఆపరు కూడా కదా, అది నా కాన్సెప్ట్. ఇంకోటి ఏదో చెప్తాం అనుకున్నా, సాపుకీడు ఎట్లా పోతుంది మీరు అట్లా చెప్తున్నారు అని చెప్పి. నేనన్నా ఇంట్లో ఎవరికి తెలియకుండా పబ్లిక్లో మన ఫంక్షన్ హాల్లో ఫంక్షన్స్ ఇట్లా కాకుండా ఇంట్లో అయితే కూర్చోబెట్టుకోవాలి. ఇంట్లో అయితే బలం సమర్థ అనేది కీడే, అది చేసుకోవాలి. మన ఇంట్లో వాళ్ళు ఉంటారు, మన ఆడపిల్లలు మన తోడుకోళ్ళు ఇట్లా ఉంటారు కదా, ఐదు మంది కలిసి కానీ ఇట్లా స్నానాలు చేపియాలి. అట్లనే చేపిస్తాం కదా, అది అందరికీ తెలిసిందే కదా. అట్లనే మంచి ఫుడ్ పెట్టాలి, ఇంట్లో పెట్టుకోవాలి. పబ్లిసిటీలో ఫంక్షన్ హాల్స్లో ఈ మెచ్యూర్డ్ ఫంక్షన్ అన్నట్టు ఫంక్షన్ కాకుండా ఓనీ ఫంక్షన్ ఇట్లా చేసుకోవచ్చు అనేది నా నా కాన్సెప్ట్. అయితే నేను ఏమనుకున్నా అంటే ఏదన్నా కూడా అంటే ఏదన్నా తప్పు ఒప్పు అనేది ఒకటి ఉంటుంది. కాకపోతే నా అభిప్రాయం అనేది నేను నిరభ్యంతరంగా చెప్తా. ఎవరు ఎట్లా అనుకున్నా ఏం చేసినా కూడా అంటే నేనేదో నేను చేసింది నేను చెప్తా, నేనేదో ఇట్లా చేసి ఆ చేయకుండా అది ఇది అని చెప్పను. ఇంకోటి మనం చేసినంత మాత్రాన అందరూ ఆపు ఆగిపోరు, మనం చెప్పినంత మాత్రాన. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, సేమ్ టైం అట్లనే నా అభిప్రాయం నేను చెప్పిన, ఎవరు కూడా దాన్ని తీసుకునే అవసరం లేదు పర్సనల్గా. సో కూరలోకి వచ్చేస్తా. ఫుడ్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, ఇది ఎట్లుంటుందో టేస్ట్ ఎట్లుంటుందో మాకు తెలియదు, చెప్పినా కదా లైఫ్లో ఫస్ట్ టైం ఇది అయితే చూస్తున్నా. అట్లనే అమ్మ మీ వీడియోస్ చాలా బాగుంటాయి, మీ మాటలు చాలా బాగుంటాయి అని చెప్పి చాలామంది నాకు అభిమానులు అయిపోయారు. నిజంగా నన్ను చాలా ఇష్టపడే వాళ్ళు అయ్యారు. చాలామంది చెప్తుంటారు. పొద్దున నేను ఇక్కడ బయట బ్రేక్ఫాస్ట్ ఇట్లా తీసుకుందాం అని చెప్పి ఇట్లా వెళ్ళినా కూడా ఎంతమంది అసలు అమ్మ మీ మాటలు చాలా బాగుంటాయి, చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి, మీరు చాలా మంచిగా ఎటు చేస్తుంటారని చెప్పి ఎక్కడో వెయ్యిలో ఒక బ్యాడ్ కామెంట్ ఉంటే వెయ్యి పాజిటివ్ కామెంట్సే ఉన్నాయి. నిజంగా అది నేను నా హనుమాన్ గిఫ్ట్ అనుకుంటా, హనుమాన్ నాకు ఇచ్చిన గిఫ్ట్ అని నేను అనుకుంటా. అందరికి కూడా నేను ఎప్పుడు నేను ఎవరి దగ్గర తగ్గి మాట్లాడను అసలు, అది నా బ్లడ్లోనే, అంటే నాకు ఈగో, నా ఈగో అడ్డొస్తుంది అడ్డొస్తుంది ఎవరి దగ్గర కూడా వన్ పర్సెంట్ నేను తగ్గినా కూడా నేను తట్టుకోలేను. కానీ యూట్యూబ్ ఫ్యామిలీస్ నా సబ్స్క్రైబర్స్ అంత అభిమానించే వాళ్ళ దగ్గర నేను ఎంత తగ్గినా నాకు తప్పలేదనిపిస్తుంది. ఎందుకంటే వీడియోలు చూసి వాళ్ళంతా అభిమానిస్తున్నారంటే నిజంగా అలాంటి వాళ్ళకి కదా మనం కృతజ్ఞతగా ఉండాలి. పప్పి అయిపోవచ్చు నాన్న.
మమ్మీ
ఇగో మంచిగా అన్ని షేప్స్ అయితే షేప్స్ అయితే కనిపిస్తున్నాయి.
ఇంక చిన్నగా అయిపోయినట్టున్నాయి మమ్మీ.
ఇగో దగ్గరగా చేస్తున్నాయి, ఇంకా వాటర్ గేటర్ ఏమి వేయట్లే.
ఆ, ఏమొద్దు మమ్మీ.
ఏనా కొంచెం
ఆహా వద్దు మమ్మీ, అవి కనిపించాలి కదా మమ్మీ.
ఈ కనిపించాలి ఇంకో
అవి పులుసు పులుసు అయిపోతే అవి కనిపించవు మళ్ళీ.
స్మెల్ అయితే సేమ్ అది మష్రూమ్ కర్రీ లాగా ఇట్లా వస్తుంది. నీసు వాసన అయితే వస్తలేదు, ఫిష్ వాసన అయితే వస్తలేదు.
ఏదో బఠానీ కర్రీ ఏదో చేసినట్టుంది మమ్మీ.
ఇదేంటిది బీన్స్ ఏదో ఉంటాయి చూడనా,
ఆ మమ్మీ.
బీన్స్ కర్రీ, బఠానీ కర్రీ, మష్రూమ్ కర్రీ ఇట్లా ఇట్లా వేసి చేసినట్టు ఉంది వాసన అయితే. కానీ వెరైటీ బ్రహ్మాండంగా వస్తుంది.
చూద్దాం మమ్మీ టేస్ట్ ఎట్లుంటుందో.
గరం మసాలాలు అవి ఇవి వేసినా కదా భలే. మాట్లాడుతూ మీతో మాట్లాడుతూ వంట ఇది చేసేసిన
అయిపోయిందా మమ్మీ?
అయిపోతున్నాను ఇట్లా సింపుల్ పెడతా. అయితే ఎవరో అంటుండే ఫామ్లో వీడియోస్ చాలా మంది ఇష్టపడుతున్నారు, ఒక్కరు మాత్రమే ఏదో అంటుండే మీకు కాకుండా ఉంది తొక్కలో ఫాము, మాకు కూడా ఉంది ఐదు ఎకరాలు మేము పంట పొలం చేస్తాం అది ఇది అని. ఐదు ఎకరాలు కాదు, మాది పది ఎకరాలు పదిహేను ఎకరాలు కూడా ఉంది ఊర్లో. ఎంతున్నా కూడా మా ల్యాండ్తో సమానం కాదు. ఎందుకంటే మేము కష్టపడి కొన్నాము, సిటీలో సెంటర్లో కొన్నాము, సేమ్ టైం మా ప్లాన్ ప్రకారం మేము మొక్కలేసి పెంచుతున్నాము. మాకంటే ఎంతో మందికి ఎక్కువ ఉండొచ్చు, మేము ఎవరిని మాకు మాకే ఉంది అని నేను చెప్పట్లేదు, చాలా చాలా ఎక్కువ ఉన్నాయి మా దగ్గర ఉన్నా కూడా. మాకు మామిడి తోటలు ఎకరా వచ్చేసి పది లక్షలు పదిహేను లక్షలు ఆ లెక్కన వేసేసేయండి, పదిహేను ఎకరాలు వస్తుంది. మాకుండే మస్తు తోటలు అయినా కూడా నేను ఇంత అపురూపంగా దీన్ని ఎట్లా ఎందుకు చూస్తానంటే ఇష్టంతో కొనుక్కున్నాం, ఇష్టంతో చెట్లు పెట్టుకున్నాం కాబట్టి మాకు అది ఇష్టంతో నేను అట్లా చెప్పుకుంటుంటా తప్ప నాకేదో ఉంది నాకు గొప్ప కోసం కాదు. అట్లా ఒక్కరు మాత్రమే అన్నారులే, నేను తీసేసిన కూడా ఇది, ఎందుకంటే అట్లా ఉండకూడదు. ఏదో మనం ఎంత ఆనందంగా ఇట్లా చేస్తా ఉన్నా కూడా ఇట్లా ఇట్లా అన్నట్టు. ఇప్పుడు మాకేం తక్కువై మేము పోయి ఆ చేలో పడి ఇట్లా చేస్తున్నాం, మాకు ఇష్టం పోతున్నాము, ఇంత ఇష్టంగా వండుకుంటున్నాము, మన వాళ్ళు కూడా ఇష్టపడుతున్నారు ఆ వాతావరణాన్ని ఆ ఇది. అట్లనే చెట్లకు నీళ్ళు వేసుకుంటున్నాము, కూర్చుంటున్నాము, వండుకుంటున్నాము, తింటున్నాము. మాకు ఆ లైఫ్ అసలు ఎంత మంచిగా అంటే అంత మంచిగా నచ్చింది. ఇంట్లో వండుకొని ఇట్లా చేసి ఇట్లా వీడియోలు పెట్టాలన్నా నచ్చట్లేదు. ఇంకోటి మర్చిపోకండి, రేపు స్పెషల్ వీడియో చేస్తున్నాం నేను నా బిడ్డ ఇద్దరం కూడా. మీరే చెప్తారు తర్వాత చూసినాక, నిజంగా అమ్మ నువ్వు చెప్పింది కరెక్టే, స్పెషల్ వీడియో చేసినారు మీరు అని చెప్పి. రేపటికైతే ప్లాన్ చేసుకొని నేను ఫస్ట్ చేసినప్పుడే చెప్పిన, ఎల్లుండి మీకు ఎవరో చేయని వంట చేస్తా అని చెప్పి, అది నేను రేపు చేయబోతున్నా. మన వీడియోల కోసం చాలా మంది అంటున్నానా కొత్త సినిమా కోసం ఎదురు చూస్తున్నట్టు చూస్తున్నారంట, పెట్టినుండే కామెంట్స్ వాళ్ళు.
ఆ. ఆ మమ్మీ.
నిజంగా thanks అమ్మా, thanks నాన్న, నిజంగా అమ్మా మీ వీడియోస్ కోసం మేము కొత్త సినిమాలకు కదా ఎదురు చూస్తున్నట్టు చూస్తున్నాం అని చెప్పారు.
వాళ్ళ కోసమే కదా మమ్మీ ఏం చేసినాం.
కానీ మాకు చాలా మస్తు ఆనందంగా అసలు వీళ్ళని చూసుకుంటుంటే నాన్న మస్తు బలంలాగా ప్రౌఢలాగా ఇట్లా అనిపిస్తుంది.
అవును మమ్మీ.
నేను ఇన్ని రోజుల పార్టీలో తిరిగినా ఓ ఇయర్స్గా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్గా నాకు పెద్ద సర్కిలే ఉంది. అయినప్పటికీ మీరందరంటే నాకు మస్తు ఇష్టం అయిపోతుంది రోజు రోజుకి. ఆ కామెంట్స్ నేను ఫస్ట్ ఫస్ట్లో సరిగ్గా చూడకపోయేది, ఇప్పుడు పాయింట్ పాయింట్ అంటే కామెంట్ కామెంట్ చూస్తున్నా, ప్రతిదానికి లైక్ చేస్తున్నా, ఆన్సర్ ఇస్తున్నా. ఎందుకంటే మనకి ఇంత టైం ఇచ్చి ఇంత ఎదురు చూసి వీడియోలు మరీ చూసి కామెంట్ చేస్తున్నారంటే నిజంగా అమ్మా thanks రా నాన్న అందరికీ కూడా. నాన్న అయిపోయింది నాన్న.
మమ్మీ
ఇది ఉడికిందా లేదా చూడు, నువ్వు చెప్పు చెప్పు నాన్న.
నేను చూడ మమ్మీ.
ఏ నా తెలియదు పప్పి.
ఫస్ట్ నేను ఫస్ట్ నేను పెట్టుకోలేను మమ్మీ.
ఏంది నాన్న
ఫస్ట్ నువ్వు తింటావు పిల్లలకి పెట్టకుండా,
అన్నీ ఫస్ట్ నేనే తింటారా పిల్లలకి పెట్టకుండా? కానీ దీన్ని కూడా ఫస్ట్ నేనే తినాలరా.
కాబట్టి ఇది కూడా తిను మమ్మీ, ఏం కాదు.
ఎట్లా నీ ఫుడ్ ఛాలెంజ్లో తినాలి కదా.
నువ్వు పురుగులనే తింటావు అదో లెక్క మమ్మీ.
రే పురుగులు అదే చెప్తున్నా కదరా, చిన్నప్పటి నుంచి తినే పురుగులు అంటే అవే ఉసుళ్ళు.
అదే మమ్మీ.
ఆయనతో పురుగులు అంటే ఏ పురుగులు అనుకోగల, ఉసుళ్ళుని మా పిల్లలు పురుగులు అంటారు, వాళ్ళు తినరు, వాళ్ళకి తెలియదు కాబట్టి. ఎప్పుడో చిన్నప్పుడు వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు నేను అవి ఓ నిన్ను పోసుకొని బుక్కుతుంటే మమ్మీ ఎత్తు పురుగులు తింటుంది మమ్మీ అని ఇట్లా చేసిర్రు. అట్లా అంటుండు.
బా నాన్న మస్తు ఉందట మమ్మీ. బాగుందా?
సూపర్ ఉంది నాన్న, సేమ్ మెత్తాల కూర ఉన్నట్టుంది. నెత్తాలు అంటారు చూడు, మెత్తాలు, చిన్న చేపలు, ఎండిపోయిన మెత్తాల చేపలు, అదే టేస్ట్ నాన్న.
చేపల అవునా మమ్మీ? బాగుందా మమ్మీ?
అంత వాసన వస్తలేదు. బా బాగుంది.
కెమెరా అటు గిన్నె కాడికి పెట్టంగానే మా మమ్మీ వాంతి చేసిన ఎక్స్ప్రెషన్ ఇచ్చింది.
ఇట్లా అన్నా అంటే లాస్ట్లో మెత్తాలాగానే ఉంది సేమ్. ఏ బాగుందన్నా, మరీ తీసేటట్లేదు, పుల్ల పుల్లగా కారం కారంగా. అబ్బా అక్కడక్కడ నాకు టేస్ట్ తెలియని విధంగా ఫస్ట్ టైం కదా, అన్నంలో పెట్టుకొని తినేయచ్చు. అయితే ఫుడ్ ఛాలెంజ్ అసలు మిస్ అవ్వకండి, మా వాడి ఎక్స్ప్రెషన్స్ చూడాలి కదా. అట్లనే ఈరోజు మంచి పొడుపు కథ కూడా వేసేస్తా, చూసేయండి. ఓకే అండి, ఇంతసేపు నా వంటను చూసిర్రు. ఈ వంట ఎట్లా ఉంది, లేదు ఇట్లా కాకుండా ఇంకెట్లా చేయాలి, ఇంకా ఎట్లా చేసుంటే బాగుండేది, ఇంకేం చేస్తే బాగుంటుంది కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనండి. అందరికి కూడా ఏంది తెలుగులో చెప్తా, అందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఓకే అండి, బాయ్.